రాజన్న సిరిసిల్ల జిల్లాలో గ్రామ కార్యదర్శి ప్రియాంక అదృశ్యం కలకలం సృష్టిస్తుంది. వివరాలు చూద్దాం. సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం బద్దెనపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రియాంక అదృశ్యం కలకలం సృష్టిస్తుంది. విధి నిర్వహణలో కొందరు రాజకీయ నాయకులు ఇబ్బందులకు గురిచేస్తున్నారని, బిల్లుల కోసం వేధించడంతో పని సరిగా చేయలేకపోతున్నానని తండ్రికి లేఖ రాసి ఎంపీడీఓకు రాజీనామా లేఖను మెసేజ్ చేసి అదృశ్యమయ్యారు. నిన్నటి నుంచి కనిపించకపోవడంతో అటు కుటుంబ సభ్యులు, ఇటు ఉద్యోగులు ఆందోళనకు గురయ్యారు. తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆమె రాసిన లేఖను స్వాధీనం చేసుకుని సాంకేతిక పరిజ్ఞానంతో ఆరా తీయగా తిరుపతిలో ఉన్నట్లు గుర్తించారు. కుటుంబ సభ్యులు తిరుపతికి బయలుదేరారు. గ్రామంలో చేపట్టిన పనులకు సంబంధించిన బిల్లులు చెల్లించాలని, ఇందిరమ్మ ఇల్లు బిల్లుల లబ్ధిదారులకు తాము సూచించిన వారినే ఎంపిక చేయాలని ఒత్తిడి తెచ్చినట్లుగా గ్రామ కార్యదర్శి ప్రియాంక లేఖలో పేర్కొన్నట్లు సమాచారం. అటు తండ్రికి ఇటు ఎంపీడీఓకు లేఖను పంపి అదృశ్యం కావడంతో కుటుంబ సభ్యులు, ఉద్యోగులు ఆందోళన చెందుతూ పోలీసులకు ఆశ్రయించడంతో విషయం వెలుగులోకి వచ్చింది.